శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. జై వారాహి. శ్రీమాత్రే నమః. మనము ప్రతి సంవత్సరము కూడా ఆషాఢమాసంలో వచ్చేటువంటి పాడ్యమి తిథి నుంచి మొదలుకొని నవమి తిథి వరకు ఉండేటువంటి నవరాత్రుల్ని మనము గుప్త నవరాత్రులుగా చెప్పడం జరుగుతుంది. గుప్తము అనగా రహస్యము. అంటే మనము ఈ యొక్క నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు మనం చెప్పడం జరుగుతుంది. ఈ వారాహి నవరాత్రులకు ఇంకో పేరే గుప్త నవరాత్రులు అని కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. గుప్తము అంటే రహస్యము. మరి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వస్తున్నటువంటి విషయం అనగా మరి గుప్తము రహస్యం అనేటువంటి పదాన్ని కాస్త మీరు ప్రచారం చేయడం జరుగుతుంది కదా, మరి ఇది రహస్యం ఎలా అవుతుంది అనేటువంటిది ధర్మ సందేహం చాలా మందిలో ఈ యొక్క నాటుకుపోయిందండి. అందరూ కూడా ఇప్పటికీ కూడా చాలా మంది ఒకరికి తెలవకుండా ఒకరు వారి వారి స్వగృహంలో ఈ యొక్క అమ్మవారి యొక్క నవరాత్రుల్ని గుప్తంగా రహస్యంగా ఏర్పాటు చేసుకుంటున్నారు. వాస్తవానికి గుప్త రహస్య, గుప్త అనగానే గుప్తము అనగానే రహస్యము. ఈ అమ్మవారి యొక్క నవరాత్రులు రహస్యంగా చేసుకోవాలనేటువంటిది శాస్త్రంలో చెప్పడం జరిగింది. కానీ కాలక్రమేణా మనం ఏంటంటే అన్ని విషయాలు అందరికీ తెలవాలి, యోగక్షేమాలు అందరూ కూడా బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో మనము ఈ యొక్క వారాహి నవరాత్రుల్ని అందరికీ తెలిసే విధంగా అందరూ కూడా మనకు ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఈ వారాహి నవరాత్రుల్లో ఎవరు చేసుకోవచ్చు, ఎవరు చేసుకోకూడదు అనే విషయానికి వస్తే ఈ యొక్క వారాహి నవరాత్రులు అందరూ కూడా చేసుకోవచ్చు అండి, దానిలో ఎలాంటి సందేహం లేదు. అమ్మవారు ఉగ్రరూపం అనేటువంటిది ఉంటుంది. అమ్మవారి యొక్క తాంత్రిక విధానంలో పూజ నిర్వహించుకోవాలి. అలాగే సప్తమాతృకల్లో ఒకరైనటువంటి ఈ వారాహి అమ్మవారి యొక్క పూజ చేసుకునేటువంటి వారు నియమనిష్టలు పాటించాల్సి ఉంటుంది అనేటువంటిది చాలా మందికి తెలిసిన విషయము. మరి ఈ నియమనిష్టలు ఎలా ఉండుకోవాలి, ఎలాంటి నియమాలు పాటిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది అనే విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా మనం ఈ యొక్క వారాహి నవరాత్రులని మనం పాడ్యమి తిథి ఉన్నప్పుడు అమ్మవారిని మనము ఇంట్లో ప్రతిష్టాపన చేసుకోవడం అనేటువంటిది చాలా శ్రేష్టమండి. మరి ప్రతిష్టాపన అనగానే మరి పురోహితుల వారు రావాలి, వచ్చి కూర్చొని ఎంత ప్రతిష్టాపన తదితరి కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవాలన్నా పురోహితుల వారి ఆధ్వర్యంలోనే చేసుకోవాలా అనే విషయానికి వస్తే వాస్తవానికి అవన్నీ కూడా అందుబాటులో ఉన్నవారైతే చేసుకోండి. అలా వీలు కాని వారు ఏం చేస్తారంటే ఇంట్లోనే మీ స్వగృహంలోనే ఒక మందిరంలో, దేవుని మందిరం ఎలాగ ఉంటుంది కాబట్టి ఆ దేవుని మందిరంలో అమ్మవారి యొక్క ప్రతిమ లేదనుకుంటే ఫోటో తీసుకొచ్చుకొని అమ్మవారిని ఒక పీట పైన ఒక ఎరుపు రంగు కండువా లేదనుకుంటే ఆకుపచ్చని కండువాను వేసుకుని దానిపైన బియ్యం వేసి దానిపైన అమ్మవారి ఫోటోని పెట్టేసుకొని అమ్మవారి ఫోటోకి అలంకరణ చేసుకొని శుద్ధిగా వస్త్రము పూలమాల వేసేసుకొని ఇరువైపులా కూడా దీపకుందులు వెలిగించి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. మరి పూజా కార్యక్రమం అనగా ఏం చేయాలి అనే విషయానికి వస్తే మాత్రము మంత్రభాగం తెలిసిన వారు, మంత్రం స్పష్టంగా చదవడం వచ్చిన వారు ఏంటో మాత్రము మనము అమ్మవారి యొక్క అష్టోత్తరాలు కానీ, అమ్మవారి యొక్క ద్వాదశ నామావళి ఉంటుంది, ద్వాదశ నామావళి కానీ మనము జపించినట్లయితే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేయడం వల్ల మనకు వచ్చేటువంటి ఫలితాలు ఏమంటే, అమ్మవారు వారాహి అమ్మవారు ఏమనగా మనకు ఏవైతే కఠినమైన సమస్యలు ఉన్నాయో, శత్రుబాధలు ఏవైతే ఉన్నాయో, అలాగే కోర్టు సంబంధించిన తదితర వ్యవహారాలు, భూ సంబంధించిన సమస్యలు కానీ, అలాగే భార్యాభర్తల మధ్యన సమస్యలు కానీ, ఇవన్నీ కూడా మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల అన్నీ కూడా లభిస్తాయండి. అలాగే ముఖ్యంగా రాహుదోషం ఉన్నటువంటి వారు ఈ యొక్క వారాహి అమ్మవారిని నిత్యం కూడా అనగా 9 రోజులు కూడా అమ్మవారిని పూజించడం వల్ల కూడా రాహు యొక్క దోషం తొలగిపోయి వారి యొక్క జన్మ జాతకంలో ఉన్నటువంటి రాహు దోషాలు అనేటువంటివన్నీ కూడా సమస్తముగా తొలగిపోవడానికి అవకాశం అనేటువంటి ఉంటుందండి. మరి ఈ యొక్క వారాహి నవరాత్రులు మనకు జూన్ 26వ తారీఖు నుంచి మొదలుకొని జూలై 4వ తేదీ వరకు మనకు ఈ యొక్క గుప్త నవరాత్రులు అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇప్పుడు మేము చేస్తున్నటువంటి దేవాలయం అనగా శ్రీ రామాలయము, నిజామాబాద్ జిల్లా వర్ణి మండలము సత్యనారాయణ గ్రామంలో రామాలయం ప్రాంగణంలో మేము ఇక్కడ వారాహి అమ్మవారి యొక్క ప్రతిష్టాపన చేసుకుని ఈ యొక్క 9 రోజులు కూడా నిత్య హోమము మరియు నిత్య అభిషేక కార్యక్రమము, అష్టన అలా తదితర కార్యక్రమాలు అమ్మవారి యొక్క అనుగ్రహం కొరకు, అమ్మవారి యొక్క అనుగ్రహం లోక కళ్యాణార్థం ఉండాలని చెప్పేసి అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి సంకల్పంతో లోక కళ్యాణార్థం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క పీఠము దగ్గర నిత్యము పొద్దున సాయంత్రము సహా పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా భక్తులు ఈ యొక్క అడ్రస్కి దగ్గరలో ఉన్నట్లయితే వచ్చి అమ్మవారిని దర్శించుకుని వారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరని మనవి. జై శ్రీరామ్, జై వారాహి, జై శ్రీమన్నారాయణ.